అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృషభ రాశికి సంబంధించిన గుండె పగిలే నిజాలున్నాయి. ఇవి తెలుసుకుంటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీరు వృషభ రాశిలో పుట్టిన వారైనా లేదా మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కానీ మీ జీవిత భాగస్వామి కానీ వృషభ రాశికి చెందిన వారైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసి మీ స్నేహితుల గురించి కూడా వివరంగా తెలుసుకోండి. వృషభ రాశి గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి అంటే ఎద్దని అర్థం. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. వృషభ రాశి వారికి చెందినవారు కార్యాచరణ కలిగి ఉంటారు. కష్టించే తత్వం కలిగి ఉంటారు. వృషభ రాశిలో కృత్తికా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి, రెండు పాదాలు ఉంటాయి. వీటన్నిటినీ కలిపి వృషభ రాశిగా చెబుతూ ఉంటారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశికి సంబంధించినటువంటి పురుషులైతే చాలా దృఢంగా ఉంటారు. మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా మనస్తత్వంతో ఓర్పుతో ఉంటారు. అందరినీ ప్రేమిస్తారు. వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అందాన్ని ఆరాధిస్తారు. సంగీతాన్ని చాలా అద్భుతంగా ఆస్వాదించగలుగుతారు. ప్రకృతిని ఆరాధిస్తారు. ఎటువంటి అందాలైనా ఆరాధించగలిగినటువంటి గొప్ప శక్తి వృషభ రాశి వారికి ఉంటుంది. కళల్ని, సంగీతాన్ని, నాట్యాన్ని, ప్రకృతిని, అందాన్ని వీరు ఎంతో అద్భుతంగా ఆస్వాదించగలుగుతారు. అలాగే తాము ఏ స్థాయిలో అయితే ఇతరులు ప్రేమిస్తున్నారో, ఇష్టపడుతున్నారో, గౌరవిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి కూడా అంతే ప్రేమను ఆశిస్తారు ఈ వృషభ రాశి వారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాసుల్లోకెల్లా సహనం ఎక్కువ కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి చికాకైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే వీరికి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. అభిప్రాయాలు అందరికీ నచ్చేలా ఉంటాయి. అలాగే మంచి గుణగణాలతో గొప్ప శక్తులు కలిగిన వ్యక్తుల్లాగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పని సాధించాలి అనుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. తమని తాము అందంగా తయారు కావడానికి, అందంగా ఇతరులకు చూపించడానికి, నలుగురిలో ఉన్నప్పుడు ప్రత్యేకంగా కనిపించడానికి ఎంతో జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే వీరికి ప్రతి అంశంలో కూడా అతి జాగ్రత్త ఎక్కువ.
వీరు ఇష్టపడి ప్రేమించిన వ్యక్తుల పట్ల అతి జాగ్రత్త ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరి భాగస్వామ్యం వీరు ఎంతో ప్రేమాభిమానాలతో ఆరాధిస్తారు. వీరికి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నా కూడా ఒక మొండితనం అనేటటువంటి లక్షణం వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కేవలం వీరిని మాత్రమే కాదు, వీరి చుట్టుపక్కల ఉన్నవారిని కూడా ఈ మొండితనమే ఇబ్బంది పెడుతుంది. ఏదైనా ఒక విషయంలో కరాఖండిగా ఒక మాట అన్నారనుకోండి, తర్వాత మనసు కనిపించినా కూడా ఆ విషయంలో అస్సలు వెనక్కి తగ్గరు. మొండి స్వభావం కలిగిన వారు స్థిరమైన స్వభావం వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కోపం ఎక్కువగా ఉంటుంది. అంటే ఊరుకూరికే కోపం ఎక్కువగా వస్తుంది. ఎంత తొందరగా కోపం వచ్చినా సరే కొద్దిసేపైనా ఉండదు. ముఖ్యంగా వారి మనసులో ఉన్న వ్యక్తుల పట్ల, వారికి కావలసిన వ్యక్తుల పట్ల కోపం ప్రదర్శిస్తారని, దాన్ని ఎక్కువసేపు కూడా కొనసాగించలేకపోతారని, దాని నుంచి తొందరగానే బయటపడి ఆ విషయాన్ని అంతా తొందరగానే మర్చిపోతారు. కొంతమంది ఉంటారు, ఏదైనా ఒక చెడ్డ విషయంలో జీవితంలో జరిగితే దాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తారు. కానీ భవిష్యత్తులో మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ ప్రస్తావించి పాతవన్నీ కూడా తవ్వుతూ ఉంటారు. కానీ వృషభ రాశి వారు అలా కాదు. ఒక్కసారి ఏదైనా తప్పును క్షమించారంటే ఇంకా జీవితంలో ఆ తప్పు గురించి ఆలోచించడం కానీ దాని గురించి మాట్లాడడం కూడా ఇష్టపడరు. అంత మంచి లక్షణం ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా చుట్టూ ఉన్న అత్యంత తెలివైన వ్యక్తుల్లో వృషభ రాశి వారు కూడా ముందు వరుసలో ఉంటారు. అన్ని విషయాల్లో కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. ఈ రాశిలో పుట్టిన వారికి కనుక పెళ్లి చేసుకోవాలన్నా, ప్రేమలో పడేయాలన్నా వీరి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుంటే మీకు ఇంకా ఇంకా జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. వృషభ రాశి వారు సన్ అంటే స్వతంత్రంగా ఉంటారు. వీరు కెరియర్లో ఎంచుకున్న రంగంలో బాగా స్థిరపడతారు. మంచి పేరు ప్రఖ్యాతులు సాధించుకుంటారు. వాస్తవంలో బ్రతుకుతారు. ఊహా ప్రపంచంలో అంటే ఎక్కువ సమయాన్ని వృధా చేయరు. అనుకున్నది సాధించడం కోసం ఎప్పుడు ఏది ఎలా చేయాలనేది నిత్యం చేస్తూ ఉంటారు. వృషభ రాశిలో పుట్టిన వారిని వారిని వారు నిత్యం తర్ఫీదునిచ్చి నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక అంశాలు తెలుసుకుంటూ నేర్చుకుంటూనే ఉంటారు. ఇతరుల పట్ల ఎంతో విశ్వాసాన్ని కలిగి ఉంటారు. బాగా ఆలోచిస్తారు. ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే దానికి ఒక మంచి పరిష్కార మార్గాన్ని వీరు చెప్పగలుగుతారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా బాగా ఆలోచిస్తారు. అది జీవితానికి సంబంధించిందైతే ఇంకా బాగా ఆలోచిస్తారు. కావాలంటే మీరే గమనించండి, ఎవరైనా వచ్చి మీతో జీవితాన్ని పంచుకోవాలని లేదా లేదా మీరంటే ఇష్టమని చెప్తే దానికి రెస్పాండ్ అవ్వడానికి కాస్త సమయాన్ని తీసుకుంటారు. అంతేగాని తొందరపడి ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోరు. వీరు నమ్మకస్తులని చెప్పాలి. చాలా విశ్వాసంగా ఉంటారు.
ఈ రాశివారు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏ మాత్రమైనా కొంచెం పరిచయం ఉన్నా సరే కష్టాల్లో ఉంటే వారి వెనకే ఉంటారు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారికి మాత్రం జీవితాంతం వారిని గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి కూడా ఎప్పుడూ ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరు మోసం చేయడం ఎవరి వల్ల కూడా కాదు. స్నేహంగా ఉండి వీరిని గౌరవిస్తారు. వీరు ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవడానికి వీళ్ళు చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. గొడవలకి కాలు దువ్వే రకాలు వీరు కాదు. వీరు ఎక్కువగా సినీ రంగంలో, కళారంగంలో బాగా స్థిరపడతారు. వ్యాపార రంగంలో కూడా వీరు మంచి స్థాయికి వెళ్ళేటటువంటి స్థాయి ఎక్కువగా ఉంటాయి. ఎంత సౌమ్యంగా ఉన్నా కూడా ఒక్కొక్క సందర్భంలో వృషభ రాశిలో పుట్టినవారు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. దీనివల్ల జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. వృషభ రాశి వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో కొద్ది మందికి నాడీ సంబంధ వ్యాధులు వస్తూ ఉంటాయి. కిడ్నీ, మెడ, గొంతు ఇతరుల వ్యాధులు కూడా వస్తూ ఉండవచ్చు. కానీ ఇవేవి జీవితకాలం బాధ పెట్టేవైతే కావు. మంచి వ్యక్తిత్వం, మంచి ఆహారపు అలవాట్లు వృషభ రాశి వారికి సొంతమని చెప్పాలి. సాంప్రదాయ అభిప్రాయాలు కలిగి ఉంటారు. దీనివల్ల ఏమంటారంటే జీవిత భాగస్వామికి ఎక్కువగా స్వేచ్ఛనివ్వరు. వృషభ రాశి వారు చెడు అలవాట్లకి తొందరగా బానిస అయిపోయేటటువంటి ఒక బలహీనత ఉందని చెప్పాలి. దీని కారణంగా ఎవరిని పడితే వారిని స్నేహితులుగా చేసుకోవడానికి కూడా వీరు ఇష్టపడరు. వీరు లెక్కల విషయంలో మాత్రం చాలా పర్టిక్యులర్గా ఉంటారు. అంటే తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నట్టుగా వ్యాపారంలో వీరు మసులుకుంటారు. వీరిని కొన్నేళ్ల పాటు కష్టాలు భయపడతాయి. కానీ వీరి అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. వీరికి సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. అయితే ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరి సొంత మనుషులే వీరి విషయాలను బయట పెట్టినంత వరకు వీరికి ఎటువంటి ఇబ్బందులు రావు. మాట సహాయం చేసి ఇబ్బందుల్ని, విమర్శల్ని ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. మరి వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.